ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే సీటు కేటాయించాలి. సానా శ్రీను. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం pedapudi మండలం karakuduru గ్రామంలో తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీను మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరికి నమస్కారం తెలియజేస్తున్నామని, 1983 నుండి తెలుగుదేశం పార్టీ నమ్ముకొని ఉన్నామని, 2014 నుంచి 2019 వరకు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి కుమారుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారని, 2019 నుంచి 2024 వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారని, ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ముందుకు వచ్చి నేనున్నాను అని ధైర్యం చెప్పి ఆదుకున్నారని, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 37 కేసులు పెట్టారని, ఒక కేసు పరంగా ఆయన జైలుకు వెళ్లటం జరిగిందని, 42 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తలు నేడు అధినాయకత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారని, అనపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి పోటీ ఉండాలంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించాలని సానా శ్రీను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు పెమ్మానబోయిన చిన్నబాబు, సీనియర్ నాయకులు నందిగం సూర్యనారాయణ, ఆనాల వీరబ్రహ్మం, తోటకూర చక్ర దొర, అడప రమణ, పెమ్మానబోయిడి అన్నవరం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీద కూడా 37 కేసులు పెట్టించుకున్నాడు ఆయన. 37 కేసుల్లో ఒక కేసులో అన్యాయంగా జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తి మేము అన్నీ ఈ బాధలన్నీ దిగమింగుకుని మాకు మంచి రోజులు వచ్చినాయని అనుకుని ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆయనకి ముందు ఫస్ట్ లిస్టులోనే సీటు కేటాయించారు అనపర్తి నియోజకవర్గం నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి. అప్పుడు అందరూ చాలా ఆనందంతో మేమందరూ పనిచేసుకుంటూ, అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఏకతాటిపై పనిచేసుకుంటూ ఉన్నాం. గత కొద్ది కాలంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన సందర్భంగా ఈ అనపర్తి సీటు బీజేపీకి కేటాయించడం జరిగిందని పుకార్లు షికారులు చేస్తున్నాయి. అప్పటి నుంచి మాలో ఆత్మక్షోభ మొదలైంది. కార్యకర్తలు అందరూ చాలా కసితోటి ఆయన్ని ఎలాగైనా నెగ్గించుకోవాలనే కసితోటి ఇంటింటికి తిరిగి కార్యకర్తలే కాకుండా ఏ గ్రామానికి వెళ్ళినా మన నాయకుడు రామకృష్ణారెడ్డి గారి పనితీరు ఎటువంటిదన్నది అందరికీ తెలుసు. ఆయన ఒక తెలుగుదేశం కార్యకర్తలు కాదు, వైసీపీ కార్యకర్తలు కూడా మాకు కష్టం ఉందంటే అర్ధరాత్రి కాడికి వెళ్ళి ఆయన స్టేషన్ నుంచి కేసుల నుంచి బయటికి తీసుకొచ్చిన ఘనత ఆయనకు ఉంది. ఎటువంటి ఛాలెంజ్ అయినా తీసుకుని, ఎటువంటి కష్టాలైనా ఆయన దిగమింగుకుని ముందుకు నడిపించి మమ్మల్ని అందరినీ మా ఇంటుండి ఆయన ఈ అనపర్తి నియోజకవర్గంలో ఒక బెబ్బుల్లాగా ఆయన గర్జిస్తూ బతుకుతున్నాడు. అటువంటి వ్యక్తికి ఈరోజు ఇటువంటి క్షోభ రావడం మాకు అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఏలిన వారు, ఎందుకంటే ఇది ఇక్కడ మనకు తెలుగుదేశం పార్టీని పక్కన పెడితే కంపల్సరీ ఇక్కడ తెలుగుదేశం ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఏలిన వారు ఇది గుర్తించి తెలుగుదేశాన్ని బతికించుకోవాలని మిమ్మల్ని అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం ఎప్పుడైతే మనకు దెబ్బతిందో కంపల్సరీ మనకి ఎంపీగా పురంధేశ్వరి కూడా ప్రభావం పడే ఉంది. కాబట్టి ఎన్డీఏ కూటమి అధ్యక్షుల వారు ముగ్గురు కూడా ఆలోచించుకుని ఈ ఎటువంటి అభ్యర్థిని, బలమైన అభ్యర్థిని మనం బరిలో ఉంచితే మనకి ఎమ్మెల్యే సీటుతో పాటు ఎంపీ సీటు కూడా సునాయాసంగా నెగ్గడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. అటువంటి అవకాశాలను మనం చేజార్చుకుని ఈ సీటు ఎవరికో మనం కేటాయించడం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మేము అందరూ చాలా ఆవేదన చెందుతున్నాం. ప్రతి కార్యకర్త ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్టీగా 1983 నుంచి ఉన్నవాళ్ళు. అప్పటికైతే మాకు ఓటు హక్కు రాలేదు. కానీ ఓటు హక్కు రాకపోయినా సరే కానీ మేము రూపాయి సభ్యత్వం నుంచి కూడా తీసుకుని మేము అందరూ తిరిగి కుర్రోళ్ళం అప్పటి నుంచి. తర్వాత దరిమిలా మా మామయ్య గారు స్వర్గీయ ఉండు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో మేము అందరూ పనిచేసేవాళ్ళం. ఆ తర్వాత మేము అందరూ కూడా ముందుకొచ్చి మేము పార్టీ ప్రెసిడెంట్లుగాను, అలాగే మా పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు చిన్నబాబు గారు చేస్తున్నాడు. మేము అందరూ కూడా ఈ బ్రహ్మం గారేటి, సత్యనారాయణ గారేటి, దొరబాబు ఏటి, అలాగే నందుకు సూర్యనారాయణ గారు అప్పుడు నెంబర్గా పోటీ చేసి చాలా కష్టపడిన వ్యక్తులు. వీళ్ళందరూ కూడా అడపారామణ గారు అప్పటి నుంచి ఉన్న వ్యక్తి అన్నయ్య. వీళ్ళందరూ కూడా ఎంతో ఆత్మక్షోభతో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే ఈ ఏటి మనకి ఈ పరిస్థితి ఏంటి, మేము ఎక్కడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. ప్రజల్లో చాలా సులకంగా భావం అవుతున్నాం. కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు మమ్మల్ని ఏ రకంగా బాధపడుతున్నారంటే అంత విధంగా బాధపడుతున్నారు. కాబట్టి ఈ అన్నింటినీ మనం అధిగమించాలంటే ఈ ముగ్గురు అధ్యక్షుల వారిని మేము వేడుకున్నాం. ఏంటంటే త్వరగా దీనికి ముగింపు పలకాలి. ఈ వేళ రేపట్లో ఈ మంచి రోజులు జరుగుతుంది కాబట్టి మా రామకృష్ణారెడ్డి గారి పేరుని మన ఆయన ప్రకటించి నియోజకవర్గానికి అందిస్తే మేము అందరం నెగ్గించుకుని, అలాగే ఎంపీ గారిని కూడా పురంధేశ్వరిని నెగ్గించుకుని అందిస్తామని పార్టీ అధ్యక్షుల వారికి తెలియజేసుకున్నాం. కాబట్టి ఈ